పాపం తల్లి కదా, చెట్టంత కొడుకుని పోగొట్టుకుని ఎంత కుమిలిపోతోందో. ఆంటీ,
ఎవరమ్మా?
మీ అబ్బాయి కాలేజ్ మేట్ నా ఆంటీ?
ఫ్రెండువా?
కాదా ఆంటీ?
ప్రేమించుకున్నారా?
లేదా ఆంటీ?
నీకు లవ్ లెటర్ రాశాడా? వాడిని రాను, ఈరోజు వాడి కాళ్ళు ఇరగొడతాను.
అయ్యో అదేం లేదా ఆంటీ. మీకు అసలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
ఏమైందమ్మా?
తను ప్రేమించాను ప్రేమించాను అన్న వెంట పడుతుంటే రోమియో అనుకున్నా ఆంటీ. కానీ కానీ తన ప్రాణం పోయే పరిస్థితుల్లో కూడా I love you I love you అని అంటే అప్పుడు నాకు శ్రీను మీద ప్రేమ కలిగింది. But I miss him. నా బావ అతన్ని చంపేసి లోయలో పడేశారు ఆంటీ.
పిచ్చి పిల్ల, బంగారు బొమ్మలా ఉన్నావు. సరే, నా కొడుకు ఒకవేళ తిరిగొస్తే ప్రేమిస్తున్నానని చెప్తావా?
డెఫినెట్గా I love you చెప్తా aunty. But it's too late.
సరే, అదేదో అటు తిరిగి చెప్పొచ్చు అనుకుంటాను.
మీరు
నేనే నేనే నీకోసం బతికొచ్చాను.
ఎలా వచ్చావు? I love you,
మనకి లోయల నుంచి పడ్డాక ఈ చెవు వినపట్ల, కొంచెం పెద్దగా చెప్పమ్మా.
I love you,
ఇప్పుడు నువ్వేనా మాట్లాడావా?
I love you.
ఓ అంటే బై మిస్టేక్, I'm sorry, అలా ఏం కాదుగా? Serious? I love you too, I love you, love you.
ఏడు బంగారం బంకు దగ్గర బండి అయిపోయావు?
అటు చూడు.
బంకు అనుకుంటా? Very good very good.
Bunk కొని బంకేమో మా అత్తకిచ్చి మా ఆవిడతో ఫస్ట్ నైట్ చేసుకుని ఇదే బంకు ముందు Litre litre petrol petrol అని అనుకుంటా.
ఆహా, very good.
అబ్బో
బుద్ధి మాత్రం మారలా యాదవ్వ.
అదే
ఎస్ వంగో.
నా జింగిడి వస్తున్నానే.
చాక్లెట్ తీసుకోండి అంకుల్, నా బర్త్డే.
బెంగళూరులో వస్తా ఉన్నారు, ఏమైంది? రేపు రమ్మను. ఏంటి బర్త్డేనా?
అవును uncle.
Okay, happy birthday to you.
Thank you uncle.
అవును, అందరికీ ఎందుకు చాక్లెట్లు ఇస్తున్నావు?
అందరి బ్లెస్సింగ్స్ తీసుకుంటే ఫ్యూచర్ బాగుంటుందని అమ్మ చెప్పింది.
Very good. సరే, నువ్వు ఫ్యూచర్లో ఏమవుతావు?
ఏమో తెలీదు.
నేను చెప్పనా?
చెప్పండి చెప్పండి.
ఓకే.
పాపా రామా, బస్ బయలుదేరుతోంది.
పాపా
బాయ్.
ఏ బండాపు బండాపు రే బాబు.
ఈ రోజు ఎవరికి ముడిందో?
ఇవాళ 30 మంది స్కూల్ పిల్లలు, ఒక వ్యాన్ డ్రైవరు, ఒక లారీ డ్రైవరు, ఒక క్లీనరు, వీళ్ళందరికీ నూకలు చెల్లాయి.
అన్నా, ఆ లారీ మనల్ని గుద్దుతుందేమోనా, ఆ పక్క పోయి నిలబడదామన్నా.
అరే అప్రెంటిస్, నువ్వు చక్కగా నిలబడరా, మనకేం కాదు. కానీ
అదిగో బస్ వస్తుంది.
Thank you uncle. Thank you.
Have a bright future.
Uncle chocolate తీసుకోండి.
ఏందక్క యాక్సిడెంట్ జరగలేదు?
అరే జస్ట్ మిస్.
స్పాట్ ఇదేనా? కరెక్ట్ గా చూసావా?
కరెక్ట్ గా చూసానక్క, స్పాట్ ఇదే.
అయితే ఈ విషయం వెంటనే యమధర్మరాజు గారికి చెప్పాలి. పదండి.
ప్రభు, ఘోరం జరిగినది ప్రభు.
ఏం జరిగినది?
వాహన ప్రమాదం జరుగునని 30 మంది మరణిస్తారని చిత్రగుప్తుడు వారు చెప్పినారు ప్రభు.
కానీ అక్కడ ప్రమాదం జరగలేదు, ఎవరు మరణించలేదు ప్రభు.
ఏం చిత్రగుప్త నీ చిట్టా లెక్కలు తప్పుదారి పట్టుచున్నవి.
ప్రభు, లేదు ప్రభు, బ్రహ్మదేవులు వారు రాసినది యథాతథముగా ఉన్నది.
బ్రహ్మరాత తారుమారగుటయా? అసంభవము.
సంభవించినది ప్రభు.
మరి తక్షణ కర్తవ్యము?
ఆదిదేవుడు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుణ్ణే అడిగి నివృత్తి చేసుకున్న ఉత్తమమని నా అభిప్రాయము ప్రభు.
అటులనే. బ్రహ్మదేవులకు ప్రణామములు.
విజయోస్తు ధర్మరాజా.
చదువుల తల్లి సరస్వతీదేవికి ప్రణామములు.
ఏమిటి అకాల ఆగమనం?
చాలా ఘోరము జరిగిపోయినది స్వామి.
యమధర్మమునకే ప్రమాదము వాటిల్లినది. సృష్టి కార్యములో అపశృతి దొరలినది.
డైలీ సీరియల్ వలె సాగదీయకుండా సూటిగా చెప్పండి ప్రభు.
తమరు రాసినది ఒకటి, అచట జరిగినది మరొకటి. ప్రమాదము జరగలేదు, మరణము సంభవించలేదు. మీరు వ్రాసిన విధిరాత తప్పినదా, లేక మానవుడు తన తలరాతయే మార్చుకొనినా? అర్థమవలేదు దేవదేవా.
మాకర్థమైంది యమధర్మరాజా. నేను వద్దన్నా వినకుండా స్వామివారు భూలోకంలో ఓ భక్తునికి ఓ వరం ప్రసాదించారు. దాని ప్రభావమే ఇదంతా.
ఏం వరం తల్లి?
చెప్పండి నాథా.
నా భక్తుని ఘోర తపస్సుకు మెచ్చి నేను వ్రాసే తలరాతను చదివే శక్తిని ప్రసాదించారు.
అయ్యయ్యో బ్రహ్మదేవా, రేపేమి జరుగునో మానవునికి తెలిసిన ఎడల జాగ్రత్త పడడా?
దీనికి పరిష్కార మార్గమే లేదా స్వామి?
నాయనా బ్రహ్మదేవా,
తల్లి ఆది పరాశక్తి నమో నమః.
సర్వప్రాణి జన్మకారకుడవై చతుర్ముఖుడవై వర్ధిల్లు నీవు ఆవేశంలో ఒక చిన్న తప్పిదము చేసినావు. ఇది సరిదిద్దుకొనుటకు నీకు 30 దినములు సమయమిచ్చుచున్నాను. తక్షణమే భూలోకమునకేగి ఆ శక్తిని ఉపసంహరింపుము.
ఆజ్ఞ తల్లి. దేవి, వెళ్ళి వచ్చేదను.
బ్రహ్మదేవ, మరణములే లేనప్పుడిచ్చట మాకు మాత్రము పని ఏమున్నది? మేమును మీతోనే వచ్చెదము.
గుడి ఉన్న చోటనే గంట, బ్రహ్మదేవుడు వెంటనే మా జంట. అనుమతించండి స్వామి.
<laughs>
ఇదిగో డైరెక్టర్, కథ చెప్తాను చెప్తానని చెప్పి ఫస్ట్ హాఫ్ మాత్రమే కథ చెప్పి 10 ఎకరాల కొబ్బరి తోట అమ్మించి సినిమా మొదలెట్టినావు. షూటింగ్ చేస్తున్నావు, సెకండ్ హాఫ్ మాత్రం చెప్పలేదు. ఎప్పుడు చెప్తావా సెకండ్ హాఫ్?
కరెక్ట్ కరెక్ట్, అదే నాకు కావాల్సింది. రేపు సగం సినిమా చూసిన ఆడియన్స్ కూడా ఇదే టెన్షన్, అదే కావాలి నాకు. నీ బ్రెయిన్ తీసుకొచ్చి ఫ్రెష్గా నా ముందు పెట్టావనుకో, అప్పుడు ఓపెన్ చేస్తా.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
కెమెరా హెలికాప్టర్లో ఉంటుంది, పైన కాదు కింద.
కింద ఎందుకే హెలికాప్టర్?
రిచ్గా ఉంటుంది.
ఓహో.
కెమెరా అలా టిల్టప్ చేస్తే బ్రహ్మ, యముడు, చిత్రగుప్తుడు ముగ్గురు ఆకాశం నుంచి దిగుతున్నారు.
తండ్రి, అడగకుండానే అన్నీ ఇచ్చావు. ఈ పెళ్లి విషయంలో ఏ విఘ్నం రాకుండా చూడు స్వామి.
బ్రహ్మదేవులకు ప్రణామములు.
కుమార వినాయక, కార్యార్థినై వచ్చాను. విఘ్నాలేవి కలగకుండా చూసుకోసుమా.
భక్తులను సపోర్ట్ చేస్తే భగవంతుడికి కోపం, భగవంతుడిని సపోర్ట్ చేస్తే భక్తులకి నష్టం.
ఏమి ఆ సొగసు! రంభను మించిన సౌందర్యము నీ యందు గోచరించుచున్నదే. అది వస్త్ర సౌందర్యమో లేక శరీర లావణ్యమా? ఒక్కసారి ఇటు తిరుగరాదు.
ఒక్కసారి వెనుకకు తిరగరా రా.
స్వామి, స్వామి, ఇక్కడేమి చేస్తున్నారు?
ఈ ఇంతులను చూడగానే పులకింత కలిగి లోలోన గిలిగింత పెట్టుతున్నది చిత్రగుప్త.
భూలోక ప్రభావము స్వామి, దీనినే దురద అందురు.
ఏమైనను నేను వారిని చూడవలసినది.
లాలీపప్పుల కోసం మారాము చేసే చిన్నపిల్లవాడిలాగా ఆ గోలేమిటి స్వామి?
కవ్వించి ముఖములు చూపించకపోవుట అధర్మము కాదా?
అయ్యో, వారు సజీవులు కారు ప్రభు, ప్రాణములేని చిత్రపటములు.
మరి మాకు ఊరట కలుగుటట్లు బ్రహ్మయ్య పిలుచుతున్నారు.
రాజా
రండి, ఆలస్యమైనచో ఆయన మన గొంతు పిసుకుదురు. రండి
ఇలియానా, ముమైత్ ఖాన్, అనుష్క, కత్రినా. ఎవరో పకటి వేషగాళ్ళు వస్తున్నారు, నొక్కేద్దాం. రండి బాబు రండి, రండి రండి బాబు రండి. జ్యోత్స్యం చెప్తాను, జాతకం చెప్తాను, నిన్న జరిగింది చెప్తాను, నేడు జరిగేది చెప్తాను, రేపు జరగబోయేది చెప్తాను, మీ పని అవుతుందో లేదో చెప్తాను, మీకు ఉద్యోగాలు వస్తాయో రావో చెప్తాను, సర్వం చెప్తాను.
కొంపదీసి వీడికిచ్చారా ఏమిటి పవరు?
వీడి బొంద, వీడికి ఏమీ తెలియదు.
నాకేం తెలీదా? నన్నే అవమానిస్తావా? నువ్వెవరో, నీ పూర్వజన్మేంటో, నిన్నేం చేసేవో, ఇవాళ ఏం చేస్తున్నావో, రేపేం చేయబోతున్నావో మొత్తం చెప్తాను రా.
ప్రభు.
చెప్పరా, చెప్పు. ఏ చెయ్యి చూడాలో కూడా తెలియదు.
ఆ చెయ్యి. అంబా
పైన ఎవరున్నారురా?
అంబ పలుకుతుంది.
ఓహో,
చెప్పు తల్లి, చెప్పు.
చాలా ఉన్నది నీ దగ్గర.
అంతేనా? గత జన్మలో నువ్వు చైనా దేశంలో వాంగ్చుంగ్ అనే రొట్టెలు అమ్ముకునే వాడికి పుట్టావు.
గత జన్మ.
గత జన్మలో నువ్వు చేసిన పాపాల వల్లే బ్రహ్మదేవుడు నీ రాత మార్చేలా రోడ్డు అమ్మటా తిప్పుతున్నాడు.
మరి ఈ జన్మ?
<laughs> దొరికాడు. ఈ జన్మలో నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వు జూబ్లీహిల్స్ లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొంటావు, ఇన్నోవా కారు కొంటావు, రంభా ఊర్వశి మేనకల్ లాంటి వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకుంటారు.
దేవవేశ్యల్ని బ్రహ్మదేవుడు చేసుకోవడం ఏమిట్రా? అక్రమ సంబంధం అప్రాచుడా.
వీడేదో ఫిట్టింగ్ పెట్టేలా ఉన్నాడు. వాళ్ళు దేవవేశ్యలని నీకు తెలుసు, కానీ నాకు తెలియదు కదా.
అంతా తెలిసినట్టు జనాన్ని మోసం చేస్తావురా. కష్టపడి బ్రతకరా శుంఠ.
మిమ్మల్ని లేపేస్తాను. ఇదేంటి నేను పైకి వెళ్తున్నానా, వాళ్ళ కిందకి వెళ్తున్నారా? అంతా అయోమయంగా ఉంది. అయ్యో అయ్యో, ఏంటండ్రా బాబు,
మేము ఈ లోకము వదిలి వెళ్ళు వరకు నీవు అక్కడే ఉండు. పదండి.
కెమెరామెన్ కిరణ్ తో సొల్లు సుబ్బారావు, TV 2020 Hyderabad.
ఈ టీవీ వాళ్ళ రేటింగ్ పెరుగు.